మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున్ రాశిలోనికి మే తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మారుతున్నారు దీన్ని కూడా సంక్రమణం అంటారు ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు కానీ ప్రజాబాహులు ఏంటంటే రవి ఒక్కడి రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు ప్రజల్లోకి వెళ్ళిపోయింది కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు మిగతావన్నీ చల్లంగా మాట్లాడుతున్నారు సరే దాని గురించి ఇప్పుడు డిస్కస్ అనవసరం కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్ ఏ గ్రహానికి ఆ గ్రహానికే ఇంపార్టెంట్ ఉంది ఏ దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది కానీ అన్నిటికంటే నూటికి నూరు పాడు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం దేని అభిప్రాయం దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి ఏ రాసుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు ఏ ఏ రాసులు వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కల్పిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకొని మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం నూటికి నూరు పాడు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధి విధానాలు ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు విద్యకి కారకుడు అలాగే ధనానికి కారకుడు మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి అలాగే శాస్త్రజ్ఞానం ఏదో కొంతమంది ఏవో చదువుతారు కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి అలాగే ఒక అధికారం ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు లేదా ఉద్యోగం కావచ్చు ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం ఒక హోదా వస్తుంది అలాగే ముఖ్యంగా సంతానకారకుడు సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది అది స్త్రీయ పురుషాన్ని తర్వాత విషయాలు సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది కొన్ని చూసినటువంటి నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి తినడం అందరి చేత చేయనిపించుకోవటం కానీ ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి అది అయితే పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి ఒక డ్యాన్స్లో ఉంది పాటల్లో ఉంది లలిత కళల్లో ఉంది అలాగే శాస్త్రాల్లో సైన్స్లో సోషల్లో మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటటువంటిది వస్తూ ఉంటుంది ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి దైవభక్తి అది కూడా ఊరికే రాదండి ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు ఆ మన చదివినటువంటివి లేకపోతే ఆయన చే విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారాను మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనవస్థన చేసుకుంటూ ఉంటారు కొంతమంది ఎదురు పితాలు చదువుకుంటూ ఉంటారు ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చేవాళ్ళకి చూసుకుంటారు కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు వాళ్ళే పిచ్చివాళ్ళు వాళ్ళు పిచ్చివాళ్ళు కాదండి వాళ్ళు దైవ భక్తులు పొద్దులేవగానే స్నానం చేసి శుభ్రంగా విధి పొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే ఏమైనామస్మరణ కానీ రాత్రి పడుకునేటప్పుడు మంచం ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవంతమస్మరణలోనే గడుపుతూ ఉంటారు ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం ఏ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి తన ప్రేమేయం లేకుండా కూడా ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి అలాగే ఈ గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి కొన్ని మరికొన్ని విశేషాలు కూడా మనం చెప్పుకుందామండి ఏంటంటే గురుగ్రహం లగ్నంలో గనక ఉన్నట్టయితే రాశి చక్రంలో రాశి చక్రంలో మిగతా చక్రాలు కాదండి రాశి చక్రంలో లగ్నంలో కనుక ఉన్నట్టయితే అది ఇంకా ఆయన స్వస్థానం అయినట్టయితే మరీ చెప్పాల్సిన పని లేదు లేకపోతే ఆయనకు ఉచ్చస్థానం అయితే చెప్పాల్సినటువంటి పని లేదు ఆయన స్వస్థానం ధనస్సు ఒకటి ఒకటి కర్కాటకం ఉచ్చ కాబట్టి ఈ స్థానాల్లో కనుక అవి లగ్నమై ఉండి అందులో గనక గురువు ఉన్నట్టయితే లక్ష పాపాలు పరిష్కారం అన్నారు దానికి కారణాలు చాలా ఉన్నాయి అనుకోండి అది సరే ఈ విధంగా లగ్నంలో గురువు ఉంటే లక్ష పాపాలు పరిష్కారం గురువు వల్ల పంచమహాపురుష యోగాలని ఉంటాయి అవి రవి రవి రవిచంద్రుల వల్ల ఏర్పడవండి కుజ బుధ గురు శుక్ర శని ఏది గ్రహాల వల్లే రాహుకేతులు మళ్ళీ ఛాయాగ్రహాలు కాబట్టి వాటి వల్ల కూడా ఏర్పడవు రవిచంద్రుల వల్ల కూడా ఈ పంచ మహాపురుష యోగాలు ఏర్పడవు ఉన్నవ నవగ్రహాలే కదండి రవిని చంద్రుని ఈ పక్కన పెట్టండి రాహుని కేతుని ఈ పక్కన పెట్టండి ఈ తొమ్మిదిలో ఈ రెండు ఈ రెండు నాలుగు పోతే ఉన్నవ ఐదే గ్రహాలు కుజ బుధ గురు శుక్ర శని ఈ ఐదు వల్ల వీటి వల్ల పంచమహాపురుష యోగాలు ఏర్పడుతూ ఉంటాయి అటువంటిది ఈ గురువు వల్ల ఏర్పడేటటువంటిది హంస యోగము అంటారు ఏ మనిషి జాతకంలో అయినా సరే పంచమహాపురుష యోగాలు కనుక ఏర్పడినట్టయితే ఆ ఆ యోగం ఏర్పడినటువంటి కాలంలో ఎంత దుర్మార్గుడైనా సరే అంతకుముందు ఒక తాగుబోతు కావచ్చు మరొక ఒక జోదరి కావచ్చు మరి అనేక రకాలైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఆ పంచమహాపురుష యోగాలలో ఆ ఉన్నటువంటి వాడు ఆ యోగ ప్రవేశించినప్పుడు చూసేవాడికి అనుభవించే ఆ మనిషి కూడా నేను ఆ మనిషినేనా ఈ మనిషినే అప్పుడు ఎంత చండాలంగా తిరిగేవాడిని ఇప్పుడు ఎంత మారిపోయి అంత మార్పు వచ్చింది అని వాడికి భావన కలుగుతుంది అలాగే చూసేవాళ్ళు మనం కూడా ఇచ్చి పరమ చండాలంగా ఉండేవాడు ఒక్క మంచి గుణం లేదు అంచడానికి కూడా కానీ ఏంటి ఎలా మారిపోయాడు అనేటువంటి ఆశ్చర్యం కలుగుతుంది ఆ పంచమహాపురుషాలకు ఏర్పడితే అయితే ఇక్కడ ఈ గురువు వల్ల ఏర్పడేటువంటిది హంస మహాపురుషం ఈ పంచమహాపురుషాలు అన్నీ కూడా చాలా గొప్పవి అందులో మరీ నూటికి నూరు పాళ్ళు శుభగ్రహమైనటువంటి గురుగ్రహం వల వలన ఇంక చెప్పడానికి అలవగానంత మంచి గుణాలన్నీ ఏర్పడతాయి ఒక మొత్తం జీవితం మొత్తం మీద ఆ గురుగ్రహం ఈ హంస మహాపురుషయోగం ఏర్పడినటువంటి పదహారు సంవత్సరాలు కూడా అద్భుతం మహాద్భుతం జన్మ సార్థకమైందనుకోవచ్చు ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి అయితే గురువు గారు కన్ని గ్రహాలు వక్రించడం మనం సహజమే కదండి అనేక జాతకాలలో చూస్తూ ఉంటారు కదా గురుగ్రహం వక్రిస్తూ ఉంటుంది అయితే సంవత్సరానికి ఒక్కసారి ఎవరి వక్రిస్తుంది అది కూడా ఒక ఐదు రోజులు అటు కావచ్చు ఐదు రోజులు ఇటు కావచ్చు కానీ నూట ఇరవై రోజులు సుమారుగా నూట ఇరవై రోజులు అంటే ఒకసారి నూట పదిహేను రోజులు ఏర్పడచ్చు సార్ పదహారు ఏడు పది పద్దెనిమిది పద్దు ఇక్కట్లా ఇట్లా యువతల పక్కన కన్నట్టయితే నూట ఇరవై ఒకటి నూట ఇరవై రెండు నూట ఇరవై మూడు నూట ఇరవై నాలుగు నూట ఇరవై ఐదు వరకు అంటే ఐదు రోజులు ఇటు కానీ ఐదు రోజులు అటు కానీ మొత్తం మీద సుమారుగా నూట ఇరవై రోజుల పాటు వక్రిస్తుంది ఆ వక్రించినటువంటి రోజుల్లో మాత్రం కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి అది అంత శుభ ఫలితాలను ఇవ్వజల్లో సహజత్వం కోల్తో కోల్పోయింది కాబట్టి గురువు మామూలుగా చెప్పాలంటే ఆయన ఆకాశతత్వానికి సంబంధించినటువంటి వాడు సరే ఇక కారకత్వాలు మనం చెప్పుకున్న సంతానానికి ధనానికి బుద్ధికి మంచికి అన్నిటికీ కూడా కారకత్వాలన్నీ ఉన్నటువంటి మహా పురుషుడు మహా గొప్ప గ్రహం గురుగ్రహం ఆ గురుగ్రహం ఇప్పుడు వృషభ నుంచి మిథున రాశిలోకి మారుతున్నది అది ఇప్పుడు తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని ఇప్పుడు ఇది మనం గురుగ్రహం గురించి మనం ముందుగా విశ్లేషించుకునేటువంటి విశ్లేషణ పూర్తయింది ఇప్పుడు ద్వాదశ రాశులు వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలను ఆ గురుడు ఆ గురువు బృహస్పతి వారు ఏ విధమైన ఫలితాన్ని ప్రసాదించబోతున్నారు అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం విశ్లేషించుకుందాం దీనికి నా కల్పితాలు కానీ లేకపోతే మరేదో దీన్ని ఏదో చేసేసి నా కవిత్వం కానీ నా కల్పితాలు కానీ ఏమీ ఉండవండి శాస్త్రం ఎంతవరకు చెప్పిద్దో అంతవరకు చెప్పడం జరుగుతుంది అలాగే కొన్ని గ్రహాలు కొన్ని రాశుల వారికి దుష్పథాలు చూపించవచ్చు అంత మాత్రాన్ని ఏదో అయిపోతుందని చెప్పేసి మీరు కంగారు పడక్కర్లేదండి ఇవి రాశిగతమైన ఫలితాలు మాత్రమే వ్యక్తిగతమైనటువంటి జాతకం కానే కాదు అయితే దీని ప్రాముఖ్యత దీనికి ఉన్నది అది మాత్రం తీసిపారేద్దండి అంత ఈజీగా తీసేసే విషయం కాదు ఇది అందుచేత ఏ ఏ రాశులు వారికి ఏ విధంగా ఫలితాలు ఇస్తాయి అనేది ఇప్పుడు చెప్పుకోబోతున్నాం ఇప్పుడు సింహరాశి వారికి గురువు యొక్క మిథున రాశి సంచారం ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అనేటటువంటిది సశాస్త్రమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి ఇక్కడ శాస్త్రాన్ని మనకు అందించినటువంటి మహానుభావులు ఏం చెప్తున్నారు అన్నట్టయితే దశమ స్థానంలో గనక ఈ యొక్క ఏకాదశి స్థానంలో అంటే సింహరాశికి మిథుల రాశి ఏకాదశ స్థానం అవుతుందండి ఏకాదశ స్థానంలో గురువు ఉన్నట్టయితే వారికి ఈ శివరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు గురువు అన్నట్టు చూసినట్టయితే ఇసో వృద్ధి బలం తేజ సర్వత్ర సుఖం శత్రునాశో మంత్ర సిద్ధి ఏకాదశ గతే గుర ఏకాదశ గతే గుర అంటే ఏకాదశ స్థానంలో అంటే పదకొండవ స్థానంలో గనక ఉన్నట్టయితే గురువు ఇప్పుడు మీ సింహరాజుకి పదకొండవ స్థానం అవుతుందండి కాబట్టి ఇక్కడ పదకొండవ స్థానంలో ఉన్నారు కాబట్టి వారికి ఇచ్చేటటువంటి ఫలితం ఏంటంటే గౌరవం అభివృద్ధి తేజస్సు సర్వకార్యాలు ఎందు జయం మీరు ఏ పని మొదలు పెట్టండి జయాన్ని మీకు ప్రసాదిస్తారు బృహస్పతి వారు సౌఖ్యమైనటువంటి జీవితం సుఖమైన జీవితం అండి ఇంకా అతనికంటే కావాల్సిందే ఉందండి మనం కష్టపడే దేనికండి దానికేగా ఈ విధమైనటువంటి సుఖమైనటువంటి జీవితాన్ని కూడా ప్రసాదిస్తూ ఉన్నారు శత్రునాశనం అది జరగాలి లేకపోతే సుఖమైన జీవితం ఉండదండి నా చేత శత్రునాశనం కూడా జరగాలి మంత్ర సిద్ధి ఏదైనా ఒక భగవంతుని గురించి గట్టిగా కృషి చేయాలనుకుని ఎవరి దగ్గర తెలుసున్నటువంటి మహానుభావుల దగ్గర ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని దాన్ని అనుష్ఠానం చేస్తూ సిద్ధి పొందాలి అనేటువంటి కోరుకున్నటువంటి వాళ్ళకి కూడా ఈ ఈ సింహరాశి వారికి ఈ గురువు యొక్క ప్రభావం వల్ల ఆ సిద్ధి కూడా ఉంటే మీకు మా మనసులో కోరుకుండాలి కదండి ఫస్ట్ ఆమె ఉన్నట్టయితే ఏదో గురువుని ఆశ్రయించండి ఏదో మంత్రాన్ని తీసుకోండి దాని సిద్ధి పొందడానికి మంచి సరి అయినటువంటి సదవకాశము అని చెప్పేసి శాస్త్ర మనకు చెప్తున్నారు అన్నీ మొత్తం ఈ సింహరాశి వారికి గురు యొక్క ప్రభావం వల్ల సర్వశుభాలు చేకూరుతున్నాయి అంటే శుభాలు చేకూరే కదా ఇంకా ఆయన్ని తలుచుకోవాల్సిన పని ఈ సంవత్సరం అనుకోవద్దండి అనుకోవద్దండి ప్రతి నిమిషం ప్రతి క్షణము ఏ గ్రహమైనా సరే మన వెనకాల మన చుట్టూనే తిరుగుతూ ఉంటాయి వాటి వాటి ప్రయోజనాలు వాటి వాటి ఫలితాలు మనకు అందజేస్తూనే ఉంటాయి ఏ గ్రహము కూడా ఇరవై నాలుగు గంటలు పూర్తిగా అనుగ్రహిస్తే మనిషి ఎక్కడో ఉన్నత స్థాయికి ఎదిగిపోతాడు ఇరవై నాలుగు గంటలు కనుక మన మీద ద్వేషంతో ఉన్నట్టయితే మనిషి పాతాళ లోకంలోకి వెళ్ళిపోతాడు కిందనున్నటువంటి భూమికి కిందనున్నటువంటి ఉన్నటువంటి ఏడో లోకానికి వెళ్ళిపోతాడు అంచేత మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా ఏదో కష్టం వచ్చినప్పుడు ప్రార్థిస్తాను ఏదో పదివేలు పదిహేను వేలు పెట్టి జపం చేయించాను యాగం చేయించాను అట్ట కాదండి సుఖం వచ్చినప్పుడు కూడా అన్ని తలుచుకోవాలి అప్పుడు ఆయనకి సరి అయినట్టు ప్రీతి కలుగుతుంది కష్టం వచ్చింది కాబట్టి చేశాను అంటే ఆయన అంత మాత్రం తృప్తి పడతాడని అనుకోవద్దండి ఇది మనుషుల లక్షణం ఇప్పుడు నేను చెప్పినటువంటి దైవ లక్షణం అందుచేత మనకి కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా ఆయన భగవంతుడా నన్ను పాలముచ్చినా నీట ముంచినా నీదే భారం సుమా అని చెప్పేసి రోజు కూడా ఒక రెండు నిమిషాలు ఖర్చు పెట్టి ఆ భగవంతుడి దగ్గర మీరు ప్రార్థించండి మనసుమిక్కి మీకు సర్వశుభాలు చేకూడతాయి శుభం